సింధూర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ మాత్రం చంటి ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ అలా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అయ్యగారు అయితే తనని చంపదెబ్బ కొట్టి తనని కోపంతో గసురుకున్నారని చెప్పి చంటి అవన్నీ ఆలోచించి చాలా బాధపడుతూ అక్కడే కూర్చుని ఉంటాడు. ఇదంతా చూసి సింధూర అయితే ఏమైంది చంటి, ఎందుకు అంత బాధలో ఉన్నావు, ఏమైంది చెప్పు అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న చక్రం బాబాయ్ వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు. అమ్మ చంచలమ్మ గారు చంటి దొంగతనం చేశాడని నింద వేశారమ్మా, అందుకే అదే ఆలోచించే వీడు బాధపడుతున్నాడు అని చెప్పి చక్రం బాబాయ్ అయితే చెప్తాడు. అది వినగానే సింధూర అయితే ఒక్కసారికి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి దొంగతనం చేశారా, అసలు ఈయన ఎందుకు ఆ పని చేస్తారని చెప్పి సింధూర అంటుంది. అందుకేనమ్మా వీడు ఆ పని చేయలేదు కాబట్టే వీడు చాలా బాధపడుతున్నాడు, కానీ వాళ్ళైతే వీడే ఆ పని చేశారని అనుకుంటున్నారని చెప్పి అంటాడు. దాంతో సింధూర అయితే చంటిని లాక్కొని చంచలమ్మ ఇంటికి వెళ్తుంది. ఇక చంచలమ్మ ఇంటికి వెళ్ళి చంచలమ్మని ఇలా నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఏంటి చంచలమ్మ గారు, నా భర్త దొంగ అని మీరు నింద వేశారా? ఎంత ధైర్యం ఉంటే మీరు అలా వేస్తారు? నా భర్త దొంగ మీరు చూసారా నా భర్త ఏదైనా దొంగతనం చేయడం? అయినా నా భర్త దొంగ అని మీరు ఎలా చెప్పగలరు? నా భర్త ఏంటో నాకు తెలుసు, మీకు తెలుసా అని చెప్పి సింధూర అయితే చంటి కోసం చంచలమ్మ కేశవ వాళ్ళిద్దరినీ కూడా ఎదిరించి అందరి ముందు మాట్లాడుతుంది. దాంతో చంచలమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక చంటి అయితే అమ్మాయి గారు ఆగండి, అమ్మాయి గారు, అమ్మాయి గారు ఆగండి అని అంటూ ఉంటాడు. అయినా సరే సింధూర ఆగకుండా నా భర్తపై దొంగ అనే నింద వేయడానికి మీకు ఎంత ధైర్యం అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో చంటి అయితే అలా ఉండిపోతాడు. ఇక చంచలమ్మ అలాగే కేశవ అయితే ఏంటి ఇలా నిలదీసి అడుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. Thanks for watching friends, please subscribe. Thought.